ఇక్కడ ఇట్లా పట్టుకో. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెవెంత్ జూన్ రెండు వేల ఇరవై ఐదు శనివారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ మూడు బండ్లు కూడా ఆన్లైన్లో మనం యూట్యూబ్లో ఇన్స్టాలో పోస్ట్ చేస్తే దాన్ని నమ్మి మనకు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిర్రు. ఒక్కొక్క బండి గురించి ఫుల్ డీటెయిల్స్ ఇస్తా. మీకు కూడా వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే ఈ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి. మీకు ఒకవేళ మీరు వస్తా అంటే ఢిల్లీకి రారు సార్, ఢిల్లీలో ఉంటే ఇంకొక వారం రోజులు. కానీ ఇక్కడికి వచ్చే ముందే నాకు చెప్పుర్రి వస్తున్నా అని, మీరు కమిషన్ కొట్టుర్రి, నేను మీకు లొకేషన్ పంపిస్తా, వచ్చి నన్ను కలుర్రి, మీ ఎంబడి తిరిగి మీకు వెహికల్ చూపెడతా. చాలా మంది ఫోన్లు చేసి నువ్వు అక్కడనే ఉన్నావుగా, నా కోసం ఆ చిన్న పని చేయలేవా, పలానా కాడ బండి ఉంది చూసిరాపో అంటుండు. సరే నా లొకేషన్ పంపితే లొకేషన్ ఓపెన్ చేసి చూస్తే అది ఎనిమిది కిలోమీటర్ పన్నెండు కిలోమీటర్ ఇట్లా దూరం చూపెడుతుంది. నేను చేసే పని బంద్ చేసి నీకోసం నేను ఢిల్లీలో తిరగలేను భయ్యా, తప్పుగా ఏమైనా ఉంటే క్షమించు. ఎందుకంటే పది రూపాయలు సంపాదించుకుందామని వచ్చినాం, మా పని ఏదో మేము చేసుకొని అవతల పడతాం తప్ప ఆ పని ఈ పని చెప్పి అక్కడ ఆ ఐటమ్ ఉంది ఇక్కడ ఈ ఐటమ్ ఉంది నువ్వు తీసుకురాపో, లేకపోతే మా పిల్లగాడు తీసుకొచ్చి నీకు ఇస్తాడు, నువ్వు జ- ఇక్కడ దాకా తీసుకురా, నేను ఆడికి వచ్చి తీసుకుపోతా అంటారు. నాకు అటువంటి తలకాయ నొప్పులు పెట్టకుర్రి. నేను కార్లు అమ్మడానికి వచ్చిన కార్లు అమ్ముతాం, మీకు కావాలంటే వచ్చి బండ్లు చూసుకోండి. ఈ బండి Mahindra X U V five double zero W seven, ఒక కానిస్టేబుల్ సార్ డబ్బులు కొట్టిండు. Two thousand nineteen model, nineteen manufacturing, nineteen registration, fifty change తిరిగింది, original reading bumper to bumper original ఉంది. చిన్నగా లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ చిన్న గీత ఉంటే అది కూడా నేను వీడియోలో చూపెట్టిన. ఈ బండి హైదరాబాద్ నుంచి ఒక పోలీస్ కానిస్టేబుల్ మనకు మొత్తం అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిండు. కొంచెం అమౌంట్ బ్యాలెన్స్ ఉంది. ఇక బండ్లు ముగ్గురు వచ్చిర్రు, ఒక బండి ఆపడేందుకు అమౌంట్ కోసమని నేను క్లియర్ చేసిన. ఇప్పుడు బండి పంపిస్తున్నా, వీళ్ళు బండి తీసుకొని బయలుదేరుతుర్రు. మనకు ఈ ట్రిప్లో నేను ఢిల్లీ నుంచి ఏమైనా వెహికల్స్ పంపిస్తే మన వాళ్ళు తెలుగు వాళ్ళని ఫోన్ చేస్తారు. అట్లనే ఈ అన్నయ్య ఆర్మూరు నిజామాబాద్ జిల్లా, ఇప్పటికి దగ్గర దగ్గర నిజామాబాద్ జిల్లాలో యాభై మందిని పంపించుంటా. ఈయన అందులో ఈయన ఒక్కడు. అయితే ఇక్కడ ఏదో ఇంటర్వ్యూ కోసం వచ్చిండు, నిన్న లొకేషన్ పెట్టినా ఒకసారి వచ్చి నన్ను కలిసిపోయిండు. ఈ రోజు ఉదయం వచ్చి పాపం ఉదయం నుంచి ఇప్పటి వరకు నాతోటే ఉన్నాడు. ఇప్పుడు బండ్లు పోతున్నాయి, ఈ బండ్లల్లో ఏదో ఒక బండ్లో కూర్చొని వెళ్ళిపోతాడు. ఈ బండి సోల్డ్ అవుట్ వెళ్ళిపోయింది. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. Two thousand nineteen model Mahindra X U V five double zero W nine automatic కస్టమర్కు హైదరాబాద్ కానిస్టేబుల్ తొమ్మిది లక్షలకి ఇప్పించిన. ఇప్పుడు బై రోడ్ బండి బయలుదేరుతుంది. ఈ బండి హుండై క్రేటా రెండు వేల పదిహేను డిసెంబర్, హైదరాబాద్ సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, ఐదు లక్షల డెబ్బై ఐదు వేలకి ఇప్పించిన ఆటోమేటిక్ డీజిల్ బండి. ఈ బండి నిన్న నేను కరోల్బాగ్లో ఎక్స్ట్రా ఫిట్టింగ్ కూడా వేయించిన, దాన్ని కూడా వీడియో ఉంటుంది. ఈసారి కూడా మొత్తం పేమెంట్ ఇచ్చేసిండు, ఏం పెండింగ్ లేదు. ఏమన్నా ఆ డీజిల్ టోల్ గేట్ పైసలు అవి ఉంటే, సారీ మొత్తం పేమెంట్ ఇవ్వలే, ఒక మూడు లక్షలు ఏమో ఇచ్చిండు. మిగతా పేమెంట్ నేను సెట్ చేసిన సార్. ఇది ఇది ఇప్పుడు బయలుదేరుతుంది. ఇక ఈ బండి పేమెంట్ అయితే ఫుల్ పేమెంట్ వచ్చేసింది. ఆ, వరంగల్ నుంచి ఒకసారి డబ్బులు కొట్టిండు. Two thousand seventeen Sigma four four automatic బండి ఇది. ఆ, ఇది బ్లాక్ is red colour, అందరు బ్లాక్ కలర్ అనుకుంటారు, బ్లాక్ కలర్ కాదు. దీనికి ఆ సార్ డబ్బులు కొట్టినాక కూడా వేరే సోళ్ళు వేరే వాళ్ళు ఫోన్ చేసి అన్న యాభై వేలు ఎక్కువ ఇస్తాం, లక్ష ఎక్కువ ఇస్తాం ఇస్తాడని కూడా అడిగారు. ఇయ్యడని చెప్పిన పద్దెనిమిది లక్షల అరవై వేలకి ఈ బండి అమ్మిన సార్. అందులో నా కమిషన్ ఉంది, నా డీజిల్ టోల్గేట్ పైసలు ఉన్నాయి, మొత్తం కలిపి పద్దెనిమిది లక్షల అరవై వేలు మొత్తం రూపాయలు లేకుండా ఒక్క రూపాయి ఆపకుండా మొత్తం పైసలు కొట్టిండు. వాళ్ళు కొట్టిన పైసలకి వెళ్ళి నేను మా ప్రకాష్కు ఇరవై వేలు ఇచ్చిన. ఇప్పుడు బండ్లు పోయేటప్పుడు డీజిల్ టోల్గేట్ పైసలకు కానీ ఆయన పైసలు ఆయన ఈ మొత్తం బండ్లకు ఓలే పైసలు వాళ్ళకి ఇస్తే వాళ్ళ వాళ్ళే డీజిల్ పోయించుకుంటారు. జగిత్యాలు తీసుకుపోయి మా వాళ్ళకి బండ్లు అప్ప చెప్తారు. ఈ ట్రిప్లో నేను మొన్న two thousand sixteen Z A plus Ertiga ఆయన ఎవరో ఉండే వరంగల్ హన్మకొండ వాళ్ళు, హన్మకొండ ఆర్టీఏ, అది పాలకేంద్రం ఉంటుంది చూడు, అదే ఊరు ముల్కనూరు సారీ, ముల్కనూరు వాళ్ళ ఒక ఎన్ఓసి ఇచ్చిన.
ముల్కనూరు.
ప్లస్ నేను నా షెడ్లో రెండు నెక్సా బ్లూ కలర్ ఈ సియాజులు ఉన్నాయి, వాటికి సంబంధించిన రెండు ఎన్ఓసీలు ఇచ్చిన. మొన్న మేము లాస్ట్ ట్రిప్లో ఒకటి Brezza Z A plus two thousand sixteen తీసుకుపోయినాం, దానికి సంబంధించిన ఎన్ఓసి కూడా ఇచ్చిన. ఈ బండ్లన్నీ ఇప్పుడు బయలుదేరుతున్నాయి. ఈ మూడు బండ్లు మాత్రం ఇంకా నేను ఎన్ఓసీలు అప్లై అప్లై చేయలేక ఇది ఒక్కదాన్ని పేపర్లు ఇచ్చిన. ఈ రోజు కాకపోతే ఈ రోజు హాలిడే ఉంది, మండే రోజు అప్లై చేస్తా. ఈ రెండు రోజులు నాకు ఇంక ఎన్ఓసీలు ఏం ఐడీలు ఏమి ఇయ్యలే, ఇస్తే మండే రోజు అన్నిటి అప్లై చేస్తా. ఒక పది పదిహేను రోజులలో ఎన్ఓసీలు కూడా వస్తాయి. మీకు కూడా వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే రండి సార్, ఢిల్లీలో ఇప్పిస్తా, ప్రాబ్లం లేదు. కాకపోతే నేను మీ ఎంబడి ఉట్టిగా తిరే సార్, దయచేసి తప్పుగా అనుకోకూరి. మొన్న హైదరాబాద్ వాళ్ళకి ఒకటి ఇన్నోవా క్రిస్టా ఇప్పించిన, ఆయన డైరెక్ట్ వచ్చిండు, తిరిగిండు, బండ్లు రెండు మూడు జాగాల్లో బండ్లు చూపెట్టిన. నేను ఫస్ట్ చూపెట్టిన బండే లాస్ట్ వరకు నచ్చింది, వాళ్ళని అక్కడ వదిలేసిపోయి నా పని నేను చేసుకున్నా. వాళ్ళకి ఆ తక్కువ రేటు వాళ్ళు వాళ్ళే మాట్లాడుకున్నారు, డీల్ ఓకే అయింది. లాస్ట్కు రాత్రి పంపించేటప్పుడు కమిషన్ అడిగితే ఇరవై ఐదు వేలు అడిగితే పదిహేను వేలు ఇచ్చాయి. అంత పని చేసి కూడా ప్రయోజనం లేదు. మళ్ళీ నేను నీకు తెలియదా, నీకు ఉపయోగపడినా అంటే ఎవ్వడు ఎవరికి ఉపయోగపడడు, అందరు పైసల కోసమే పనిచేస్తారు. ఇక తీయగా మాట్లాడు మాత్రం మస్తు ఉంటుంది. నేను వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు, వాళ్ళు తెలిస్తే సార్ వాడు పైసలు ఇస్తాడే, పని చేసుకొని బతుకురా అని తోవ చూపెడతారు, గంతే, ఎవడు పైసలు ఇయ్యడు. అందుకే ఢిల్లీకి వచ్చి ఇప్పుడు మనం కార్ల దందా చేస్తున్నాం, మనం పది మందికి తెలుసు. నా లెక్క ఇక వందల మంది దందా చేస్తున్నారు. నా దగ్గర వచ్చినప్పుడు నా మంచి మంచి బండి ఇస్తాడని నా దగ్గరికి వచ్చారు కదా, పైసలు కూడా కరెక్ట్ ఇయ్యి, నాకు ఇచ్చేదానిలో ఎందుకు సార్ కట్ చేసుడు? ఇక మీరు అట్లా కట్ చేస్తే నేనేం చేయాలి? ఇప్పుడు ఈ ఓనర్ దగ్గర నేను మీద మాట్లాడుకోవాలి యాభై వేల లక్షలు, అప్పుడు మీకు పానం ఏమంటుంది. అవి అట్లనే జరుగుతుంది. చాలామంది ఫోన్లు చేస్తుర్రు, అన్న నేను మీకు వాళ్ళు తెలుసా, మీ సంవత్సరం క్రితం బండి కొన్నాం నీకు తెలుసా అన్నారు. బండి కొన్న ప్రతి ఒక్క కస్టమర్ది నెంబర్ నేను ఫోన్లో సేవ్ చేసి పెట్టుకుంటా, ఉట్టిగానే చెప్తూ. నేను వాడే ఫోన్లో పాత నెంబర్లు అన్నీ నా దగ్గర ఎవరైతే కారు కొంటారో క్లియర్గా రాసి పెట్టుకుంటా సార్. నాకు ఎప్పుడు ఫోన్ వచ్చినా నేను ఈజీగా గుర్తుపట్టడానికి, అంతే తప్ప ఉట్టుట్టిగానే ఫోన్ చేసి నీ సంవత్సరం క్రితం కారు కొన్నాం, మంచి బండి ఇచ్చినాం, మళ్ళీ ఢిల్లీకి వస్తాం, ఒక బండి కావాలి, ఇక బండి కొన్నాక ఇస్తాం, ఏముందో నువ్వు బండ్లు చూపెట్టు నా ఎంబడి తిరుగు అంటారు. ఉట్టిగా తిరగలేను కదా ఢిల్లీలో నా పనాన్ని తీసి పెట్టుకొని. ఇప్పుడు నా ఫ్యామిలీ ఇక్కడ ఉంది, అలానే ఇడిచిపెట్టి వచ్చి వీడియోలు చేస్తున్నా. ఎందుకంటే మనం పని చేయడానికి వచ్చినాం, పని చేసుకొని అవతల పడతాం, అంతే తప్ప వేరే ఏం కథలు పెట్టుకోం. ఈ బండి వాళ్ళు నన్ను నమ్మిర్రు, మొత్తం పైసలు ఆర్టీజీఎస్ చేసిర్రు. ఇప్పుడు బండి బై రోడ్ వెళ్ళిపోతుంది, రేపు వాళ్ళు వచ్చి బండి డెలివరీ చేసుకుంటారు, అంతే తప్ప వేరే ఆప్షన్ ఏం లేదు సార్. ఒకసారి బండ్లు మొత్తం చూసుకోరు ఎట్లున్నాయో. మనం తెచ్చే బండ్లు గిట్లుంటాయి. మీకు కూడా వాళ్ళకన్నా కావాలంటే టోకెన్ అమౌంట్ ఇరి. ఏ బండ్లు అన్నిటి బండ్ల టోకెన్ అమౌంట్ ఇరి, నేను బై రోడ్ బండ్లు పంపిస్తా, కంటైనర్లు అయ్యా. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయరి, టూ ఫోర్ సెవెన్. ఇది సుప్రీంకోర్టు లాయర్ బండి. ఇదేమో రెండు వేల పదిహేడు, ఇదేమో రెండు వేల పదిహేను. ఇలా ఆ ప్లేట్ది, ఈ ప్లేట్ అక్కడ పెట్టుకో. ఇది రెండు వేల పంతొమ్మిది W seven automatic, complete original బండి సార్. ఏ బండి అయినా సూపర్ డూపర్ బండ్లు పంపిస్తున్నా. బండ్ల గురించి ఎలాంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఇది two thousand nineteen X U V five double zero W seven A M T automatic బండి, మొత్తం ఒరిజినల్ ఉంటుంది. టైర్లు వీల్పాన జాకరాడు కూడా వాళ్ళే ఈ బండిది. ఇది ఆర్మూర్ సారీ అన్నా, ఇలా ఏమైనా మందు బాటిల్ ఉన్నాయా? ఉంటే ఈయన వారేసుడు, పట్టుకపోడు ఉండదు. ఏదో సేవ చేస్తున్నాం, నువ్వు ఆయనతో నన్ను ఇరికిస్తే నేనేటి పోవాలి. ఓకే, దీని తలసే నీ దగ్గరనే ఉందా? ఇటీ push button start, auto climate, cruise control, voice commanding, steering controllers. యాభై తొమ్మిది వేల మూడు వందల ఏడు కిలోమీటర్ తిరిగింది. హైదరాబాద్ వరకు అర అరవై ఒక్క వెయ్యి అరవై అరవై వేల ఐదు వందలు అవుతుంది. ఇది నిన్న ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించిన ఢిల్లీలో క్రేటా. వీల్పాన జాక్రాడ్ అన్ని చూసుకున్నావా శ్రావణ్? ఇది టొయోటా ఫార్చునర్ సిగ్మా ఫోర్. ఈ సిగ్మా ఫోర్ ఇది వరంగల్ వాళ్ళకి ఇప్పించిన సార్, పద్దెనిమిది లక్షల. ఫుల్ ట్యాంక్ వేయించినావా? తొంభై ఏడు వేల రెండు వందల ఎనభై మూడు తిరిగింది. పద్దెనిమిది లక్షల అరవై వేలు మొత్తం పేమెంట్ కొట్టేసిర్రు సార్ వాళ్ళు. ఈ మూడు బండ్లు ఇప్పుడు బై రోడ్ వెళ్తున్నాయి. రేపు జగిత్యాలలో ఉంటాయి సార్. నేను ఢిల్లీలో ఉన్నా. మీకు కూడా వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే nine eight four nine three six four two four seven number నాదే, నాకు కాల్ చేయరి. మంచి మంచి బండ్లు ఇప్పిస్తా. ఈ బండి ఇంటీరియర్ వాషింగ్ వేయించిన నిన్న. ఓకే సార్, రైట్, వేసేయరు. హ్యాపీ జర్నీ, మెల్లగా వర్రి, తొందర ఏం లేదు. బండికి బండి గ్యాప్ మెయింటైన్ చేయరి, బండి గుద్దాలనే నడపకుర్రి, సమజే? కొంచెం దూరం ముంగట బండి కనబడితే చాలు.
పోవాయి పిల్ల, ఎక్కుపో. ఆ, పో, ఇంకేం, హ్యాపీ జర్నీ. రైట్. ఇగో ఒకటే రోడ్డు, ఫ్లైఓవర్ ఎక్కితే సీదా. బెల్ట్ పెట్టుకొని నడుపు. ఆయన ఎంబడే ఉంటాడు ఆ సారు. అన్న నాకు మిస్ కాల్ ఇయ్యే, లేకపోతే ఉంటే ఎస్ఎంఎస్ చెయ్యి. ఆ, ఏ అక్కడ ఫాస్టాగ్లు ఉన్నాయి యమునా ఎక్స్ప్రెస్ హైవే మీద. ఎక్కంగానే నీకు వీడియో పెట్టిన, ఆడ కింద బండ కింద పెట్టిపోయింది, తీసుకో. ఇది ఒక్కదానికి ఏపీ, నీది అయిపోయింది, దానికి ఉన్నది. మూడు కూడా ఆటోమేటిక్ బండ్లే సార్. ఈ ట్రిప్లో మాన్యువల్ ఏం లేవు ఈ మూడు బండ్లల్లో. బాయ్, జాగ్రత్త. బెల్ట్ పెట్టుకో గురుగారు. ఆ, ఎప్పుడు పెట్టుకుంటావు? ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్, జై హింద్.